హలో అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఈరోజు అయితే మనం మంచి క్వాలిటీ డైలీ వేర్ సారీస్ అయితే తీసుకొచ్చేసామండి. ఇంకా మంచి క్వాలిటీ అంటే మీకు ఒక విషయం అయితే చెప్పాలి. మనం గత 9-10 సంవత్సరాల నుంచి కూడా ఆఫ్లైన్లో సేల్ చేస్తున్నామండి. శారీసే కాదు, ఇంకా మన లేడీస్ ఐటమ్ అంతా కూడా సేల్ చేస్తూ ఉంటాము. ఇంకా మనం ఇప్పుడైతే కొత్తగా ఆన్లైన్లో స్టార్ట్ చేసాము. ఇంకా మీరైతే ఇప్పుడు ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి మన ఛానల్ పేజ్లోకి వెళ్ళి అయితే చూసేసుకోండి. ఇంకా మన లేడీస్ ఐటమ్ అంతా కూడా మీకు కూడా నేను ఆన్లైన్లో కూడా పెడుతూ ఉంటాను. మరి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తూనే ఉండండి. ఇంకా ఇప్పుడైతే మనం ఈ శారీస్ అయితే కలర్స్ అన్నీ కూడా అలాగే మనం క్లియర్గా డిజైన్స్ కూడా ఒకసారి అయితే చూసేసుకుందాము రండి.
చూస్తున్నారు కదండి, ఈ కలర్ వచ్చేసి మనకి మంచి పీకాక్ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో మనకి. ఇవి వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్స్ తోటి కూడా వచ్చేసాయండి ఈ శారీస్. చూడండి, ఇంకా ఇలా ఎల్లో కలర్ బ్లౌజే వచ్చేసిందండి. మీరు క్లియర్గా చూస్తే మంచిగా సాటిస్ఫాక్షన్ తోటి అయితే శారీస్ తీసుకోవచ్చు. ఇలా క్లియర్ వీడియో కూడా చూసి తీసేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మనకి మంచి మిర్చి రెడ్ కలర్ అండి. చూడండి చాలా బాగుంది ఈ కలర్ కూడా, మిర్చి రెడ్. ఇంకా అలాగే మిర్చి రెడ్కి ఇలా మనకి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇంకా అలాగే బ్లౌజ్ కూడా చూద్దాం, మనకి బ్లూతోనే వచ్చేసిందండి. చాలా అంటే చాలా మంచి కలర్ అనే చెప్పాలి. అలాగే డిఫరెంట్ కాంబినేషన్స్ తోటే ఈ శారీస్ అన్నీ కూడా వచ్చేసాయండి. ఇంకా ఇది వచ్చేసి మనకి మంచి బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్కి మనకి ఇలా ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇంకా మనం బ్లౌజ్ కూడా అలాగే ప్యారెట్ గ్రీన్ కలర్లోనే వచ్చేసింది. మీరు ప్రతిసారి కూడా చక్కగా ఇలా క్లియర్గా నేను చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు మంచి సాటిస్ఫాక్షన్ తోటి శారీస్ తీసుకోవాలనేసి త్వరగా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా అలాగే మన ఛానల్లో ప్రతిదీ కూడా మంచి క్వాలిటీయే మెయింటైన్ చేస్తూ ఉంటాము. మీరు ఒకసారి ఛానల్ పేజ్లోకి వెళ్ళి క్లియర్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూసేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి ఎల్లో కలర్ బార్డర్ తోటి అయితే ఈ సారీ వచ్చేసింది. ఇంకా ఈ సారీ వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ తోటి అయితే ఈ సారీ వచ్చిందండి. చూడండి ఇలా చిన్న లీవ్స్ తోటి అయితే ఈ సారీ వచ్చేసింది. ఇది మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ తోటి అయితే వచ్చిందండి. ఇంకా అలాగే ఈ సారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి ఇలా రెడ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజు చాలా బాగుంది చూడండి. ఇలా మనకి గ్రీన్కి ఇలా red colour combination red border తోటి ఈ సారీ అయితే వచ్చింది. ఇంకా ఇదైతే మనకి మంచి వైలెట్ కలర్స్, చాలా చాలా అంటే చాలా బాగుందండి ఈ సారీ.
ఈ శారీ వచ్చేసి మనకి వైలెట్ కలర్కి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి ఇలా బ్లౌజ్ కూడా ప్యారెట్ గ్రీన్ కలర్లో, అలాగే బార్డర్ కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ తోటి ఈ శారీ అయితే వచ్చేసింది. ఇంకా అలాగే ఈ శారీ వచ్చేసి green and black combination, green అలాగే బ్లాక్ కూడా ఇందులో మిక్స్ అయి ఉంది. చూడండి మీరు ఇలా ఇలా మనకి ఆహా బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి మీరు బ్లాక్ కలర్లో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా ఇది కట్టుకుంటే చాలా డిఫరెంట్గా కూడా ఉంటుందండి. ఇలా బ్లాక్ బార్డర్ తోటి ఈ శారీ అయితే వచ్చేసింది. ఇంకా ఈ శారీ అయితే ఇది కూడా మనకి లీఫ్ డిజైన్ తోటి వైన్ కలర్ శారీ అండి. అలాగే మనకి బ్లౌజ్ కూడా ఇలా వైన్ కలర్లోనే వచ్చేసింది. చూడండి, ఇది వైన్ కలర్ బ్లౌజ్ అండి. క్లాత్ అయితే ప్రతిదీ కూడా చాలా సూపర్గా పట్టుకుంటే జారిపోతున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. జస్ట్ 430 ఫ్రీ షిప్పింగ్, 430 రూపాయలకే. ఇంకా ఈ శారీ అయితే ఎవరు బుక్ చేసుకుంటారో చాలా అంటే చాలా బాగుందండి. మంచి హాఫ్ వైట్ కలర్లో ఈ శారీ వచ్చేసింది. అలాగే మనకి రెడ్ కలరు అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్స్ తోటి ఇలా మనకి చిన్న లీఫ్ టైప్లో ఇలా డిజైన్ అయితే వచ్చింది. అలాగే మనకి చిన్న చెక్స్ టైప్లో ఇలా బ్లౌజ్ అయితే డిజైన్ చేశారు. చూడండి ఎంత బాగుందో ఈ శారీ, అసలు చాలా అంటే చాలా బాగుంది. త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. నా నెంబర్ వచ్చేసి 9959901966 అండి. ఈ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. యూట్యూబ్ రూల్స్, కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చేసింది. ఎందుకంటే మనం ఇప్పుడు స్క్రీన్ పైన నెంబర్ ఇవ్వకూడదు అనే రూల్ తీసుకొచ్చింది. నేను కింద కూడా మీకు నెంబర్ అయితే ఇస్తానండి టైటిల్ దగ్గర.
చూసుకున్నారు కదండి కలర్స్ అన్నీ, అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయో మీకు క్లియర్గా నేను ప్రతిసారి కూడా చూపించాను. ఇంకా అలాగే మన ఛానల్లో మంచి మంచి కలెక్షన్ వీడియోస్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. మరి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తూనే ఉండండి. అలాగే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా కొంతమందికి ఇలా శారీస్ కావాలనుకునే వాళ్ళకి వీడియో అయితే వెళ్తుంది. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.